Nizamabad జిల్లా ఎడపల్లి మండల పరిధిలోని మంగల్పాడ్ గ్రామంలో పంచాయతీ ఎన్నికల నామినేషన్ ప్రక్రియ శనివారం కీలక ఘట్టానికి చేరుకుంది. గ్రామానికి కేటాయించిన జనరల్ మహిళా రిజర్వేషన్ కింద అరుగుల వనజ నాగరాజు అధికారికంగా తన నామినేషన్ను ఎన్నికల అధికారి సమక్షంలో దాఖలు చేశారు. మంగల్పాడ్ పంచాయతీ కార్యాలయంలో పూర్తి పత్రాలతో నామినేషన్ సమర్పించిన వనజ నాగరాజు గ్రామాభివృద్ధి లక్ష్యంగా ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు తెలిపారు. గతంలో ఎంపీటీసీగా పనిచేసిన సమయంలో గ్రామంలో ఎన్నో అభివృద్ధి పనులు చేపట్టినట్లు గుర్తు చేశారు. గ్రామస్తులు సర్పంచ్గా కూడా అవకాశం ఇస్తే గ్రామ సమస్యల పరిష్కారం, పారదర్శక పాలన, ప్రజా సంక్షేమం మరియు మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేయడం తమ ప్రధాన ధ్యేయమని వెల్లడించారు. గ్రామ ప్రజల ఆశీర్వాదం, మద్దతు తమకు బలమని పేర్కొన్న అరుగుల వనజ నాగరాజు ప్రజల సేవకు ఎల్లప్పుడూ కట్టుబడి ఉంటానని చెప్పారు.
నా పేరు వనజ, మా మంగళపాడు గ్రామము. మేము ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేయడానికి నామినేషన్ దాఖలు వేయడానికి వచ్చాము. మేము ఇంతకుముందు ఎంపీటీసీగా గ్రామ అభివృద్ధి కోసము చేశాము. మరి అదేవిధంగా ఇప్పుడు సర్పంచ్గా గ్రామ ప్రజలందరూ నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ ఈరోజు నామినేషన్ దాఖలు వేయడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరుకుంటున్నాను. నా వంతు సేవగా నేను గ్రామాన్ని అభివృద్ధి బాటలు నడిపేయడానికి ప్రయత్నం చేస్తాను.